Welcome to Manrobo. మాతృభాషా ప్రేమికుల దినోత్సవం ఒక్కరోజు కాకుండా నిత్యం ఉత్సాహంగా తెలుగు వెలుగులు ఉత్సాహంగా జరగాలి. మేము సైతం మన భాషా వికాసం కోసం అంటూ బాధ్యతగా అందరూ కలిసి ముందడుగు వేస్తేనే అమృత భాష అపూర్వ శ్వాసగా జాతి సంస్కార ఉనికిని చాటుతుంది అంటూ ప్రముఖ సాహిత్యవేత్త, ప్రవక్త, సహృదయ అధ్యక్షుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ అభిలషించారు. కాకినాడ జిల్లా గ్రంథాలయంలో ఘనంగా జరిగిన మాతృభాషా దినోత్సవ సాహితీ సమావేశానికి డాక్టర్ శిరీష అధ్యక్షత వహించారు. గ్రంథాలయ సంస్థ, సహృదయ సాహితీ ఉమ్మడి జిల్లా సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ సభకు గ్రంథాలయ నిర్వాహకులు కె కిషోర్ స్వాగతం పలికారు. ఈ సభలో ముఖ్య గౌరవ అతిథులు, కవులు, సాహితీ భాషావేత్తలు దాదాపు అర్ధశతం మంది పాల్గొని సరస్వతి మాతకు, తెలుగు తల్లికి పుష్పాంజలి ఘటించారు. ముఖ్య వక్తలుగా పాల్గొన్న శతావధాని పెద్ది సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, భాషా వృక్షం పచ్చని కొమ్మల పదాల ఫలాన్ని భావన వసంతం చేయడం అందరి కర్తవ్యం అని పేర్కొన్నారు. అందుకు నిత్య కృషి వల్లైన డాక్టర్ శిరీష అభినందనీయులని, పూర్ణరచ చదువు విరాజిల్లుతూ పాలన రక్షణతో మన భాషా వికాసానికై చిత్తశుద్ధితో ప్రయత్నించాలని ఆకాంక్షించారు. సీనియర్ శస్త్రచికిత్సా నిపుణులు, భాషా పోషకులు డాక్టర్ సత్తి వెంకటరెడ్డి, విలియమ్స్ విద్యా సంస్థల శ్రీనివాస్, సమాచార సంస్కృతి శాఖ ధర్మరాజు, సీనియర్ సాహిత్యవేత్త Garikapati master, retired principal Shri VNR Somayajulu, రచయితలు, గాయకులు అద్దెపల్లి జ్యోతి, గునుపూడి సావిత్రి, భాషావేత్త పండితులు మద్దాలి సత్యనారాయణమూర్తి, పోతురు సీతారామరాజు, గుంటూరు రవిచంద్ర, కె ఇందిర, గంగ రామకృష్ణ, నిర్మల, అరుణ, వెంకటరమణ, రంగారావు తదితరులు కవి సమ్మేళనంలో పాల్గొన్నారు. సంస్థ పక్షంగా సభకు ప్రారంభ గీతంగా గరికపాటి రచించిన గేయాన్ని విఖ్యాత గాయకుడు శ్రీ మెదిశెట్టి శ్రీరాములు
రసరంజకంగా వినిపించారు.